కాట్రేనికోన మండలం చిర్రయానం గ్రామంలో ఆర్ఎస్ఎస్ వంద శత వసంతాల సందర్భంగా శ్రీ కోదండ రామస్వామి వారి ఆలయ ప్రాంగణంలో హిందూ సమ్మేళనం నిర్వహించారు. ఈ సమ్మేళనంలో విశిష్టతగా పేరవరం శ్రీ సద్గురు శ్రీకృష్ణ ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ సత్యానందగిరి స్వామీజీ మాట్లాడుతూ ధర్మాన్ని ఆచరిస్తూ ధర్మాన్ని రక్షించినప్పుడే మనందరం సురక్షితంగా ఉంటామన్నారు. మన దేశం బాగుంటుందన్నారు. దేశ సరిహద్దులో జవాన్లు దేశాన్ని రక్షిస్తుంటే మనం ఈ ధర్మాన్ని రక్షించుకోవాలన్నారు. అప్పుడే దేశం సురక్షితంగా ఉంటుందన్నారు. తీర ప్రాంతాల్లో అన్యమతస్తులు మత మార్పిడికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తున్నారని, వారిని అడ్డుకుని మన ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందన్నారు. ముమ్మిడివరం సంఘచాలక్ పి కృష్ణంరాజు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ వాడకం తగ్గించి భూమిని కాపాడుకోవాలన్నారు. సమర్థ సేవ ఫౌండేషన్ ధర్మ ప్రచార కనకారావు మాట్లాడుతూ కుటుంబ విలువలు కాపాడుకుంటూ మన పిల్లలకు సంస్కృతి సాంప్రదాయాలు అలవరుస్తూ చదువుతో పాటు భగవద్గీత, రామాయణం మొదలగు గ్రంథాలు చదవడం వారికి అలవాటు చేయాలన్నారు.
మనవి.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
మరి రాజమండ్రి నుంచి వస్తున్న మరి స్వాముల వారు సత్యానంద గిరి స్వాముల వారు మరి ఏం చేస్తున్నారు కాబట్టి దయచేసి భక్తులందరూ కూడా మరి ఆలయంలోకి వస్తూ ఉండాలని కోరుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. స్వామి సుస్వాగతం పలుకుతున్నామంటే మా చిర్యాన గ్రామ ప్రజల నుంచి మన గ్రామ ప్రజలు అలాగే గ్రామ ప్రజలు కూడా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళ మరువబోకురా.
అలాగే మరి మన పిల్లలందరికీ కూడా ఇప్పుడు భగవద్గీత వెలిసి ఐదు వేల సంవత్సరాలు గతించిపోయింది. అయినా కానీ కొంతమందికి మన పిల్లలకి భగవద్గీత శ్లోకాలు కానీ మరి భగవద్గీత రచించిన వారు ఎవరైనా కానీ మన వాళ్ళు మనం బోధించలేకపోతున్నాం. మనం అటువంటి పవిత్రమైన గ్రంథాల గురించి కూడా కర్తవ్యం వాళ్ళది. మన హిందూ సనాతన ధర్మాన్ని మనమే నిలబెట్టాలి, మన మీదే ఆధారపడి ఉంది. ఇప్పుడు గురువులు ఎప్పుడో వస్తారు చెప్తారు, అయినా కానీ మన ధర్మాన్ని మన పిల్లలకి సనాతన ధర్మాన్ని గురించి కానీ పెద్దల పట్ల గౌరవించడం కానీ ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా మన పిల్లలందరూ చెప్పే బాధ్యత మన మీద చాలా ఆధారపడి ఉందని ఈ సభాముఖంగానే తెలియజేసుకుంటున్నాను. మరి ఇటువంటి చక్కటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దల.